రక్తదానం చేద్దాం, ప్రాణదాతలువుదాం ఎంవి రావు ఫౌండేషన్ చైర్మన్ ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ అన్నారు. ఆదివారం కోట మండలం విద్యానగర్లో విద్యాప్రదాత స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు మరియు శ్రీమతి ముప్పవరపు ఆదిలక్ష్మి గార్ల జ్ఞాపకార్థం ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిస్టర్ కార్ వాష్ సెంటర్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని మేడిపోల్స్ రక్తనిధి కేంద్రం ఇన్ఛార్జ్ ఎం సురేష్, పలగాటి సాయి రెడ్డి ప్రారంభించారు. ముందుగా ముప్పవరపు వెంకటేశ్వరరావు, శ్రీమతి ముప్పవరపు ఆదిలక్ష్మి చిత్రపటాలకు పూలమాల వేసి, జ్యోతి చేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముప్పవరపు లీలామోహన్ కృష్ణతో పాటు కార్యదర్శి ఎం విజయలక్ష్మి, వేమారెడ్డి, షనీల్ రెడ్డి, పలగాటి సాయిరెడ్డి, రక్తదాతలు, మెడి ప్లస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక ఫోటో క్లారిటీ అంతా వచ్చేసి కుర్చీలు పడతాయి, మళ్ళీ కుర్చీలు పడకూడదు, ఖాళీ ఉన్నప్పుడు. చాలే.